ఈరోజు ఒకసారి ఆలోచించేద్దాం. క్రైస్తవ్యం ఏంటి అంటే కొంతకాలము కాదు, లేకపోతే ఇది అగ్రిమెంట్ కాదు. కొన్ని సంవత్సరాలు సంఘానికి వస్తాను, లేకపోతే ఇదిగో ఒక పది సంవత్సరాలు వస్తాను, లేకపోతే ఒక పదిహేను సంవత్సరాలు క్రైస్తవ జీవితాన్ని జీవిస్తాను ఏంటి. మరి ఇప్పుడు క్రైస్తవం ఏంటంటే ఇది మరణము వరకు, మరణము తప్ప దేవుడి నుంచి మరి ఒకటి ఏది కూడా మనలను వేరు చేయకూడదు. కాబట్టి ఈరోజు ఒకసారి ఆలోచించేద్దాం. మరి పెళ్లిలో ప్రమాణాలు చూపిస్తూ మరణము తప్ప ఇక ఏది మనలను ఎడబాపకూడదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆయన వరుడు, సంఘము వధువు. కాబట్టి ఈ వధువు మరి ఇప్పుడు వరుని దగ్గర నుంచి మరణము తప్ప ఏది కూడా వేరు చేయకూడదు. ప్రియ సహోదరుడ సహోదరి గమనించుదాం. మరి దేవుని వాక్యం చెప్తుంది, అలా ఉంటే నేను నీకు జీవ కిరీటం ఇస్తాను అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కానీ రాతి నేలను విత్తబడిన విత్తనమును పోలిన ఈ విశ్వాసి తన క్రైస్తవ జీవితం మరి ఎంతవరకంట కొంతకాలం కొంతకాలం నమ్మాడు యేసు ప్రభులు వారు, కొంతకాలం సంఘ సహవాసములో కొనసాగాడు. అన్ని బాగున్నప్పుడు, సంతోషం ఉన్నప్పుడు, ఆనందం ఉన్నప్పుడు, ఆశీర్వాదం ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు దీవిస్తూ ఉన్నప్పుడు ఇదిగో మరి ఇక్కడ చాలా చక్కగా ఇదిగో మరి ఒక మంచి ఆత్మీయుడుగా ఆత్మీయురాలుగా జీవించాడు. అయితే మరి కొంతకాలం బాగా ఈ క్రైస్తవ జీవితం బాగానే సాగింది. అయితే మరి వ్యక్తి మరి జీవితాన్ని గమనిస్తే ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుందంటే ఏంటి, శ్రమలు వచ్చాయి. మరి ప్రియ సంఘంలో గమనించుదాం. దేని నిమిత్తం అంటే వాక్యము నిమిత్తము శ్రమ. వాక్యం నిమిత్తం శ్రమ వచ్చినప్పుడు, హింస వచ్చినప్పుడు ఇప్పుడు అభ్యంతర పడుతున్నాడు. వాక్యం నిమిత్తం శ్రమ హింస వచ్చింది, అభ్యంతర పడుతున్నాడు. లూకా ఎనిమిదిలో మనం చూస్తే అక్కడ ఏమని వైద్యుడు లూకా రాస్తున్నాడంటే తొలగిపోయెను అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి రోజు ఒకసారి ఆలోచన చేద్దాం. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఇప్పుడు అన్నీ బాగున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు, మరి చాలా ఆనందంగా క్రైస్తవ జీవితం సాగిపోతున్నప్పుడు, మరి తనకు కావలసినవన్నీ కూడా దేవుడు అన్ని ఇస్తూ ఉన్నప్పుడు, బాగా చక్కగా ఆత్మీయుడుగా ఆత్మీయురాలుగా భక్తి కలిగిన క్రైస్తవ కుటుంబముగా చలామణిలో ఉన్నారు. వారి మట్టుకు వారు చూచిన వారు ఎదుగు మరి ఇక్కడ చాలా ఆత్మీయులు అని సర్టిఫై చేస్తున్నారు. కానీ ఈ యొక్క వారి క్రైస్తవ జీవితం మరి వారి యొక్క నిజ స్థితి ఎప్పుడు బయటపడిందంటే, ఎప్పుడైతే శ్రమలు వారి జీవితంలో ప్రవేశించాయో, ఎప్పుడైతే హింసలు వారిని పలకరించాయో, మరి వెంటనే అభ్యంతర పడుతున్నాడు. నా ప్రియ సంఘము, గమనించుదాం. వెంటనే అభ్యంతరపడి ఏంటి వాక్యం ఏం సెలవిస్తుంటే, వాక్యం నిమిత్తం శ్రమ అయిన హింసలను తొలగిగానే అభ్యంతరపడిన తొలగి వాపసి యేసు ప్రభు వారిని విడిచిపెట్టి తిరిగి మరలా లోకంలోనికి వెళ్ళిపోయాడు. మరి క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి తిరిగి మరలా క్రైస్తవేతరుడుగా క్రైస్తవేతరులతో కలిసిపోయాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, కారణం ఏంటంటే వేరు లేదు. అంటే తన క్రైస్తవ జీవితంలో అతడు స్థిరపడల. కారణం ఏంటంటే వాక్యమును గైకొనుటలో లోపం, వాక్యమును మరి ఆచరణలో ఉంచని కారణము చేత శ్రమ వచ్చినప్పుడు అభ్యంతరపడ్డాడు.